దగ్గర. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాకు దెబ్బ తగిలింది ఫ్రెండ్స్, రాయి కోసుకుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ జూమ్ చేయి, దగ్గర జూమ్ చేయరు దీన్ని. చూడండి ఫ్రెండ్స్ ఎంత గాయమైందో, బ్లడ్ కూడా వస్తుంది, బ్లీడింగ్ అవుతుంది బాగా. ఇగో ఇలా ఎవరైనా బాధపడితే ఫ్రెండ్స్, నా కాడ ఒక ఆకు ఉంది ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్ ఆకు, దీన్ని గాయాల ఆకు అంటారు. ఈ ఆకుని ఇలా తీసుకొని ఇట్లా నన్ను బాగా రబ్ చేసి దీనికి వస్తుంది కదా ఫ్రెండ్స్, ఇగో ఇలా బాగా రబ్ చేసి దీని గుజ్జు అనేది తీసుకొని ఇక్కడ పెట్టుకుంటాం ఫ్రెండ్స్. జూమ్ చేయి చూడండి ఫ్రెండ్స్, కాసేపట్లో ఈ ఇది మాయమైపోతుంది, ఈ గాయం అనేది, బ్లీడింగ్ అనేది ఆగుతుంది. దయచేసి మీకు ఈ ఆకు దగ్గరలో ఉంటే, మీకు ఈ ఆకు ఎక్కడైనా దగ్గరలో ఉంటే ఇలా గాయమైనప్పుడు ఈ ఆకుని మీరు రాసుకుంటే, రఫ్ చేసుకొని మీరు ఆ రసం అనేది పిక్ చేసుకొని దానికి రాసుకుంటే వెంటనే తగ్గుతుంది ఫ్రెండ్స్. దయచేసి ఇలా ఎవరైనా మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఇలా జరిగితే మాత్రం ఈ ఆకు అనేది వెంటనే వాళ్ళు.